ఇక్కడ మీరు ఒకసారి చూస్తే ఈ యూటిలిటీస్ అంతా కూడా అరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఇరవై ఆరు కోట్ల రూపాయలు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉంటే అది ఈరోజు ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు పెరిగింది. అంటే మొత్తం పెంచింది మీరు చూస్తే నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు పెరిగింది, డెబ్భై తొమ్మిది పర్సెంట్ అన్ని యూటిలిటీస్ కలిపి. క్యాపెక్స్ లోన్స్ ఇంక్రీజ్డ్ అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీరు చూస్తే ఇందులో ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు నుంచి నలభై ఆరు వేల మూడు వందల ఎనభై కోట్లు పెరిగింది ఫైవ్ ఇయర్స్లో. OPEX operation, this is very important, ఇరవై ఆరు వేల ముప్పై నాలుగు కోట్ల నుంచి అరవై ఆరు వేల నలభై రెండు కోట్లు పెరిగిపోయింది. అంటే దగ్గర దగ్గర నలభై వేల కోట్ల రూపాయలు ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ పెరిగింది. అదే మరి ఇంకొక పక్కన short term borrowings at higher interest rate eleven point one one percent తీసుకొచ్చారు. దీనివల్ల అడిషనల్ బర్డను పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు షార్ట్ టర్మ్ లోన్స్ మీద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పడింది. అంటే టోటల్ లోన్స్ ఇంక్రీజ్డ్ బై మొత్తం ఎలక్ట్రిసిటీ బోర్డులో యాభై వేల కోట్లు. ఈ యాభై వేల కోట్లు ప్లస్ ముప్పై రెండు వేల కోట్లు సంవత్సరం భారం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఎంత భారం వేశారనే దీనికి ఎగ్జాంపుల్ ఇది. నెక్స్ట్, ఇక్కడ ఇవన్నీ కూడా దీనికి రావాల్సిన డబ్బులు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి కానీ యూటిలిటీస్కి కానీ, గవర్నమెంట్ సబ్సిడీ అంత మునుపు కూడా ఉండేది కొంత పెండింగ్, ఏడు వేల ఆరు వందల ఎనభై కోట్లుంటే అది పన్నెండు వేల ఆరు వందల ఎనభై ఒకటి అయింది, అరవై ఐదు పర్సెంట్ పెరిగింది. డిపార్ట్మెంట్స్ అన్ని అరియర్స్ ఐదు వేల రెండు వందల అరవై ఐదు నుంచి పదహైదు వేల నూట యాభై ఏడు కోట్లు పెరిగింది, నూట ఎనభై ఎనిమిది పర్సెంట్ పెరిగిపోయింది. ట్రూ అప్ ఫ్యూయల్ ఛార్జెస్ పదిహేడు వేల నూట ముప్పై ఏడు కోట్లు ఇప్పుడు కూడా ఈఆర్సీ నుంచి ఎలక్ట్రిసిటీ కమిషన్ నుంచి రావాలి. అదర్ గవర్నమెంట్ రిసీవబుల్స్ ఏడు వేల నూట పదహారు కోట్లు పెండింగ్ ఉన్నాయి. తెలంగాణ నుంచి ఏడు వేల ఏడు వందల మూడు కోట్లు డ్యూస్ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే మొత్తం కూడా యాభై రెండు వేల తొంభై ఒక కోట్లు, అందులో ఇంకా ఒకటి రెండు అడిషనల్గా వచ్చాయి. అవన్నీ చూసినప్పుడు యాభై రెండు వేల తొంభై ఒక కోట్లు వీళ్ళకి బకాయిలు వేరియస్ ప్లేసెస్ నుంచి రావాలి. అవుట్ స్టాండింగ్ రిసీవబుల్స్ ఇంక్రీజ్ ఒకప్పుడు పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లుంటే అది ఇప్పుడు యాభై రెండు వేల తొంభై ఒక కోట్లు పెరిగి ముప్పై తొమ్మిది వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు, అంటే మూడు వందల రెండు పర్సెంట్ పెరిగాయి బకాయిలు. హెల్త్ ఆఫ్ the organisation పూర్తిగా క్షీణించిపోయే పరిస్థితికి వచ్చింది, చాలా సమస్యలు వచ్చాయి. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు గవర్నెన్స్ వల్ల, చేతగాని పరిపాలన వల్ల, రిపీట్గా చెప్తున్నా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు చేతగాని మేనేజ్మెంట్ వస్తే అవన్నీ కూడా బీఎఫ్ఆర్కి వెళ్ళిపోతాయి, ఉండే ఆస్తులు కూడా పోతాయి. ఆ విధంగా వీళ్ళు చేశారు. వీటీపీఎస్ కృష్ణపట్నం డిలే, దీని నష్టం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు. Polavaram hydro electric project delay నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు. Additional impact of short term power purchases, ఇది అదనంగా రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు. ఏడు వేల మెగావాట్ల సోలార్ పవర్ సెకీ ద్వారా కొనేదానిలో సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. ఇంట్రెస్ట్ బర్డన్, ఎక్కువ అప్పులు చేశారు, దానికి వడ్డీ కట్టాలి, దాని భారం పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు. ఏవైతే అక్యుములేటెడ్ లాస్ వచ్చాయో అవన్నీ మీరు చూస్తే డిస్కామ్స్లో ఏపీపీ డిసి డిసిఎల్లో తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. బ్యాకింగ్ డౌన్ వాలంటరీగా నిలిపేసి షార్ట్ పర్చేస్ కొన్నారు, షార్ట్ టైం పర్చేసెస్ కొన్నారు, దానికి మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు. మొత్తం కలిసి ఒక అసమర్థుడి పరిపాలన వల్ల నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు అయింది. అంటే తిక్కలోడు తిరణాలకు పోతే ఎక్కడో దగ్గర సరిపోయిందంటారు. ఆ పరిస్థితిలో మనం ఉన్నాం. ఏంటిది? ఏంటి పరిపాలన? ఇలాంటి వాడు అర్హత ఉందా పరిపాలించడానికి? ఇలాంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేస్తే ఏమవుతారు? ఎక్కడా లేనంత నష్టం జరిగింది. అది నా బాధ, ఆవేదన. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ పోతే నెక్స్ట్ ఇది ఒకసారి చూస్తే వీటీపీఎస్ యాభై ఐదు నెలలు డిలే అయింది కమెన్స్మెంట్కి, నిలిపేశాడు. డబ్బులు కొరత లేదు, డబ్బులున్నాయి, ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాం, కావాలని ఇది ఉండాలన్నా వద్దా అని డిలే చేసి తర్వాత ఆపరేట్ చేశారు. యాభై ఐదు నెలలు డిలే అయింది. దాని కాస్ట్ వచ్చి రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లు అదనంగా కాస్ట్ కాస్ట్ పడే పరిస్థితికి వచ్చింది. అదే మరి ఇంకొక పక్కన ఇరవై ఒక్క మిలియన్ యూనిట్స్ని ప్రొక్యూర్ చేశారు. దానివల్ల భారం నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు. కృష్ణపట్నం స్టేజ్ టూ, అది కూడా ఎనిమిది వందల మెగావాట్లు, నలభై నాలుగు నెలలు డిలే అయిపోయింది. దాని కాస్ట్ వచ్చి మీరు చూస్తే ఎక్స్లవేషన్ రెండు వేల ముప్పై ఐదు కోట్లు. ఇంకొక పక్క పన్నెండు వేల మిలియన్ యూనిట్లు ప్రొక్యూర్ చేశారు, దీని కాస్ట్ మూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు. మొత్తం ఇక్కడ చూస్తే ఇవన్నీ కలిపి టోటల్ డిలే అయిన దానివల్ల పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు.
ఎవడైనా సరే గవర్నమెంట్లో ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత సమర్థులను పెట్టుకొని ఇమీడియట్గా ఆపరేట్ చేస్తారు, కంప్లీట్ చేస్తారు. ఒక అసమర్థుడి యొక్క దీనివల్ల నీళ్ల పోసిన ఇదయింది, పన్నెండు వేల ఐదు వందల కోట్లు పోయింది. నెక్స్ట్, ఇది పోలవరం టర్న్కీ కాంట్రాక్ట్ అవార్డు ఇచ్చారు ఆరు డిసెంబర్ రెండు వేల పదిహేడు, కమిషన్ చేసింది రెండు వేల ఇరవై మూడు, టర్మినేట్ చేసేసారు మళ్ళా దాన్ని చేసి ఇరవై ఆరు వరకు కొత్త కాంట్రాక్ట్కి ఇచ్చారు. ఆన్ గోయింగ్ ఆర్బిట్రేషన్ ఇంకా సెటిల్ కాల, అది సెటిల్ అయితే పదహైదు వందల కోట్లు, పాతవాడికి పదహైదు వందల కోట్లు సెటిల్ చేయాలి. ఇప్పుడు కొత్తవాడు వచ్చింది ఇరవై ఆరుకు వస్తాడు, ఇరవై మూడుకు పవర్ వచ్చేది. అక్కడి నుంచి ఇంపాక్ట్ అండ్ వేరియేషన్ ఆఫ్ ఇది మొత్తం ప్రైస్ వేరియేషన్ మూడు వందల యాభై కోట్లు అవుతుంది. Generation losses two thousand units per annum, additional burden పదకొండు వందల యాభై ఐదు కోట్లు ఇరవై నాలుగు వరకు, ఇంకా పెరిగితే ఇంకా పెరుగుతుంది. టిల్ జనవరికి అయితే మూడు వేల మిలియన్ యూనిట్లు పదిహేడు వందల ముప్పై రెండు కోట్లు, టోటల్గా నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు నష్టం చేశాడు. ఒక ఈ ప్రాజెక్టు వల్ల, డిలే వల్ల, చేతగాని తనం వల్ల, అహంకారి వల్ల అదనంగా పదిహేను వందల కోట్లు పే చేస్తున్నారు. ఒక వ్యక్తి అహంకారానికి ఎంత ప్రైస్ ఉందో మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎంత రాష్ట్రం పే చేస్తూ ఉందో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Next, short term power purchases. ఇక్కడ మీరు చూస్తే short term power purchases increase. ఒకప్పుడు మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లుంటే, మూడు మిలియన్ యూనిట్లుంటే అది పంతొమ్మిది ఇరవై టు ఇరవై మూడు ఇరవై నాలుగులో పదకొండు వేల ఆరు వందల యాభై ఐదు మిలియన్ యూనిట్లు కొన్నారు. Average short term purchases cost increased from నాలుగు రూపాయల రెండు పైసలు ఒకప్పుడు ఉంటే ఇప్పుడు ఏడు రూపాయల అరవై ఒక్క పైస పెరిగింది. ఎనభై తొమ్మిది పర్సెంట్ కాస్ట్ పెరిగింది. డిస్కామ్స్ నలభై మూడు వేల నాలుగు వందల పదహారు మిలియన్ యూనిట్లు short term sources resource sources ద్వారా కొన్నారు ఐదేళ్ళు. ఇరవై ఆరు వేల ముప్పై కోట్ల రూపాయలు కన్జ్యూమర్స్ పైన భారం పడింది. ఇవన్నీ కూడా ఫ్యూయల్ ఫ్యూయల్ ట్రూ అప్ కానీ ఫ్యూయల్ సర్చార్జెస్ కానీ ఇవన్నీ కూడా వేసి మొత్తం పన్నెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు అదనంగా భారం పడింది. ఇందులో మీరు చూస్తే షార్ట్ టర్మ్ పర్చేసెస్ నలభై మూడు వేల నాలుగు వందల పదహారు మిలియన్ యూనిట్లు కొన్నారు. టోటల్ కాస్ట్ ఇరవై ఆరు వేల ముప్పై కోట్లు. ఇది అడిషనల్ బర్డన్, అంటే మామూలు రేటు కంటే వ్యత్యాసం. నెక్స్ట్, ఇంకొక పక్క ఏడు వేల మెగావాట్ల సోలార్ పవర్ సెకి నేను చెప్పాను మీకు. ఇది మూడు వేల మెగావాట్లు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకి వస్తుంది, ఇంకా రాలా. తర్వాత ఇంకొకటి మూడు వేల మెగావాట్లు సెప్టెంబర్ ఇరవై ఐదుకి వస్తుంది. ఇంకొక వెయ్యి మెగావాట్లు సెప్టెంబర్ ఇరవై ఆరుకు వస్తుంది. ఎప్పుడు కూడా ముందుగానే కొనేసి వేరియస్ డెవలప్మెంట్ సోలార్లో వస్తాయి. వచ్చినప్పుడు మనం ఇక్కడ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్నోవేటివ్ ఐడియాస్ వచ్చాయి. ట్రాన్స్మిషన్ లాసెస్ జీరో చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే సబ్స్టేషన్లోనే పవర్ జనరేట్ చేసుకుంటే అక్కడి నుంచే కనెక్ట్ చేస్తే ట్రాన్స్మిషన్ లాసెస్ ఏమి ఉండవు. ఇప్పుడు ఇక్కడ ట్రాన్స్మిషన్ లాస్ ట్రాన్స్మిషన్కే మూడు వేల ఐదు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు పే చేయబోతున్నారు ఫర్ ఇయర్. ఒక్క ట్రాన్స్మిషన్కి రాజస్థాన్ నుంచి ఇక్కడ తీసుకురావడానికి this is the price. ఏమనాలి, ఆశ్చర్యం వేస్తుంది ఇలాంటి నిర్ణయాలు చేశారు. ఐదు అది మరికి చూస్తే ఐదు వేల రెండు వందల ఎనభై ఏడు మెగావాట్లు ఇక్కడ విండు లైసెన్స్ అగ్రిమెంట్ అయ్యారు. పన్నెండు వేల డెబ్బై ఐదు మెగావాట్లు సోలార్ అయ్యారు. పన్నెండు వేల ఐదు వందల యాభై మెగావాట్లు పంప్డ్ స్టోరేజ్కి పర్మిషన్లు ఇచ్చారు. ఒక్కటి కూడా కమెన్స్ కాల. ఇప్పుడు అయ్యే పరిస్థితి కూడా కనపడలేదు. ఇప్పుడు అవన్నీ ఏం చేయాలో చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా దీనివల్ల ఎక్కడికక్కడ అదనపు భారం పడింది. Net present value of addition burden due to the above, ఇది కానీ ఇరవై ఐదేళ్ళు అను చేయాలంటే అరవై రెండు వేల కోట్ల భారం. అక్కడ క్యాలిక్యులేట్ చేసింది ఒక్క సంవత్సరం మూడు వేల ఎనిమిది వందలు నుంచి నాలుగు వేల మూడు వందలు ఇంటూ ఇరవై ఐదు, ఇరవై సంవత్సరాలంటే అరవై రెండు వేల కోట్ల రూపాయలు కన్జ్యూమర్స్ పైన పడుతుంది. నెక్స్ట్, ఇంకొక పక్కన ఏపీ డిస్కామ్స్ ఇరవై తొమ్మిది వేల నూట పద్నాలుగు నుంచి ముప్పై నాలుగు వేల తొంభై కోట్ల రూపాయలు లాసెస్ పెరిగాయి. Short term power purchases high కాస్ట్తో కొనడం, ఇక్కడి నుంచి గవర్నమెంట్ ఇవ్వాల్సిన సబ్సిడీస్ ఇవ్వకపోయిన దానివల్ల వడ్డీతో రుణాలు తెచ్చుకోవడం. ఇంకొక పక్కన కృష్ణపట్నం పదహైదు వందల అరవై ఐదు రూపాయల నుంచి నాలుగు వేల రెండు వందల అరవై కోట్లు పెరిగింది. Delay in commencement stage two three unit నలభై నాలుగు నెలలు ఇది. దానివల్ల అడిషనల్గా రెండు వేల ముప్పై ఐదు రెండు కలిపి తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు పెరిగే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్, అప్పట్లో ఎవ్రీ యూనిట్ మీరు చూస్తే మేము ఉన్నప్పుడు రేటింగ్ అన్నీ ఏ ఉండేటి, క్రిసిల్ కానీ ఏ రేటింగ్ ఏజెన్సీ అయినా ఏలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు C, B, D, D, C, B, C minus all these things వచ్చే కొందికి additional interest one point one percent పెరిగింది. రేటింగ్ దేనికోసం అంటే క్రెడిబిలిటీ. రేటింగ్ బాగుంటే ఇంట్రెస్ట్ తక్కువ ఇంట్రెస్ట్ మనకు రుణాలు ఇస్తారు. దానివల్ల పెంచిన దానివల్ల మీరు చూస్తే రెండు వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు అదనంగా అది ఒక భారం పడింది ఐదేళ్లలో మినిమం. ఇది ఒక నష్టం. నెక్స్ట్, ఇంకొక పక్కన ఇప్పుడు వీళ్ళు చేసే పని చూస్తూ ఉంటే వీళ్ళ దగ్గరుండే డబ్బుల్ని A P Genco investment and P and G trust and P F trust funds A P S B C L bonds కొనుక్కున్నారు. ఈ డబ్బులు తీసుకుపోయి బ్రివరీస్ కార్పొరేషన్లో పెట్టి ఆ డబ్బులు తీసుకుపోయి గవర్నమెంట్లో సబ్సిడీస్ ఇచ్చుకోవడం, ఖర్చులు పెట్టడానికి ప్రయత్నం చేశారు. అంటే ఈ డబ్బులు కూడా రేపు రాకపోతే గోవిందా. అంటే కడాన ఎంప్లాయీస్ యొక్క ప్రావిడెంట్ ఫండ్ నుంచి ఇచ్చే డబ్బులను కూడా వీళ్ళు కొట్టేయాలని ప్రయత్నం చేశారు, డైవర్షన్ చేసేసారు. అంటే ఏమనాలి వీళ్ళందరినీ, ఏం అంటే ఎంత నీచంగా ఎక్కడ డబ్బులు దొరికితే అక్కడ కన్నుబడి ఆ డబ్బులు తీసుకుపోయి ఖర్చు పెట్టేసేయడం. ఏపీ ట్రాన్స్కో మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఇన్వెస్ట్ చేసింది దాంట్లో, అంటే మొత్తం రెండు వేల ఐదు వందల పదమూడు కోట్లు ఇన్వెస్ట్ చేశారు. బాండ్స్కి కూపన్ ఇచ్చారు eight point five percent government guarantee దానికి. మళ్ళీ వీళ్ళు చేసే తప్పుడు పనులకి గవర్నమెంట్ గ్యారంటీ, వీటికన్నిటికి గ్యారంటీ ఇచ్చి అసలు డబ్బులు తెచ్చుకోవాలంటే గ్యారంటీ లేదు. ఒక విషియస్ సర్కిల్ని క్రియేట్ చేసి ఒక విచిత్రమైన పరిస్థితుల్లో పరిపాలన చేశారు. మళ్ళీ ఇప్పుడు చూస్తే డిలే కమెన్స్మెంట్స్ వల్ల రెండు వేల ఐదు వందల అరవై ఆరు మెగావాట్ల power projects, power cuts for domestic consumers. ఇప్పుడు పవర్ కట్స్ వచ్చాయి, ఇండస్ట్రీకి వచ్చాయి, కమర్షియల్కి వచ్చాయి. ఇవన్నిటి వల్ల మీరు చూస్తే ఎక్కడికక్కడ steep tariff increase and reimposing power cuts వల్ల sales growth limited to four point eight percent, one of the lowest in the country. Power ఎప్పుడు కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంది, వేరియస్ పర్పస్ వాడుతున్నాం. ఒక పక్క ట్రాన్స్పోర్ట్, ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి, ఇంకో పక్క ఇండస్ట్రీ, ఇంకో పక్క డొమెస్టిక్, ఇంకో పక్క ఎక్కడికక్కడ ఇండస్ట్రియల్ గ్రోత్ రేట్ పెరుగుతూ ఉంది. కానీ లోయెస్ట్ పవర్. దీనివల్ల ఏమైంది? గ్రోత్ రేట్ ఆగిపోయింది. గ్రోత్ రేట్ ఆగిపోతే ఆదాయం తగ్గిపోయింది, అభివృద్ధి ఆగిపోయింది, ఆదాయం తగ్గిపోయింది, అప్పుల పాలయ్యే పరిస్థితికి వచ్చాం. మళ్ళీ ఇది ఒక సైకిల్ మళ్ళా రివర్స్లో.
నెక్స్ట్, ఇప్పుడు వే ఫార్వర్డ్ ఏం చేయాలనేది ఇప్పుడు ఒకసారి చూస్తే మొత్తం ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు. ఇంకొక పక్క ఇరవై ఐదు ఏళ్ళు అయితే అరవై రెండు వేల కోట్లు. ఇంకొక పక్క ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ మొత్తం పోయింది. ఇప్పుడు ఏం చేయాలి? మొత్తం లేనిపోని అగ్రిమెంట్లు చేసి కూర్చున్నారు. ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ ఎట్లా హ్యాండిల్ చేయాలనో హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటి నుంచి సీరియస్గా ఆలోచిస్తున్నాం. పవర్ కట్స్ లేకుండా క్వాలిటీ పవర్ ఎట్టివ్వాలి, రిలయబుల్ ఎట్టివ్వాలి, అఫోర్డబుల్ రేట్స్ ఎట్ రావాలి. అదే సమయంలో ఎనర్జీ సెక్టర్ కూడా ర్యాపిడ్గా ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంది. చాలా మార్పులు చేర్పులు వస్తున్నాయి, ఊహించని పరిణామాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా అధ్యయనం చేసుకుని ఏదైతే ఒకప్పుడు వన్ పాయింట్ జీరో నేనే పవర్ సెక్టర్ రిఫార్మ్ తీసుకొచ్చాం, second power sector reforms two point zero తీసుకొచ్చాం, ఇప్పుడు three point zero power sector reforms ఎట్లా ట్రాన్స్ఫార్మ్ చేయాలనో, ఈ సెక్టర్ని ఎట్లా రివైవ్ చేయాలి, రీస్ట్రక్చర్ చేయాలి, రీబిల్డ్ చేయాలి, ఈ మూడు కూడా చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం ఆలోచిస్తున్నాం. ఇది బిగ్గెస్ట్ ఎక్సర్సైజ్. నేను అందుకే చాలాసార్లు మీకు చెప్పాను, నా లైఫ్లో ఇలాంటి వ్యవస్థలు విధ్వంసమైన సందర్భం ఎప్పుడూ చూడలేదు. నాలుగోసారి నేను ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సెక్టరే ఒక ఎగ్జాంపుల్. రెండు వేల పద్నాలుగులో ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరత ఉంది. దాన్ని మూడు నెలలు అధిగమించాను. అక్కడి నుంచి రిఫార్మ్ తీసుకొచ్చి రేట్లు పెంచకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చాం. అంత మునుపు తొంభై నాలుగు తొంభై ఐదు దేశమంతా ఉంది ఆ సమస్య, నాకు ఒక్కడికే కాదు. అప్పుడే పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాం. రెండు వేల నాలుగుకంతా పవర్ సర్ప్లస్ అచీవ్ చేశాం. ఈరోజు పరిస్థితి ఏంటంటే అప్పులు కట్టాలి, మళ్ళీ ఈ వ్యవస్థను ఘాట్లో పెట్టాలి, మళ్ళీ పేదవాళ్ళ ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో ఆ రిఫార్మ్ తీసుకొచ్చి భారం లేకుండా చేయాల్సిన బాధ్యత ఉంది. ఒక పక్క చూస్తే మోయలేనంత భారం, ఇంకొక పక్క చూస్తే మా మీద ఎక్కడ లేని అభిమానం. ఈ రెండు ఏ విధంగా ఆలోచించాలనో ఆలోచించడమే కాకుండా ఏ విధంగా రివైవ్ చేయాలనో ప్రజలందరి సజెషన్స్ తీసుకుంటాం, ఆలోచనలు తీసుకుంటాం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ వ్యవస్థను ఘాట్లో పెట్టడానికి ఎన్ని ప్రయత్నాలుంటే అన్ని ప్రయత్నాలు చేస్తాం. Very tight rope. ఒక పక్క ఇన్వెస్టర్స్ అన్నీ నేను క్యాన్సిల్ చేస్తే వాళ్ళు కోర్టు పోయి మళ్ళా తీసుకొస్తే ఇప్పుడు నేను కరెంటు వాడకుండా మళ్ళా వాళ్లకు నేను ఫిక్స్డ్ ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది. అవి ఏమున్నాయి?
అగ్రిమెంట్ సెట్ చేశారు. ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేసి ఇంకా డెప్త్కి పోవాల్సిన అవసరం ఉంది. ప్రైమరీగా నేను ఇస్తానన్న వైట్ పేపర్స్లో ఇది ఒక ముఖ్యమైన వైట్ పేపర్. ఇది వైటల్ కూడా. పవర్ సెక్టర్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇంకా రాబోయే రోజుల్లో ఆల్ వెహికల్స్ అన్నీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేస్తాయి. ఎవ్రీవేర్ సోలార్ విండ్ వస్తుంది. ఇంకా మనం ముందుకు పోతే హైబ్రిడ్ మోడల్లో కానీ తయారు చేసుకోగలిగితే టోటల్గా కాస్ట్ కూడా తగ్గించే అవకాశం వస్తుంది. This is in brief. మీకు ఫస్ట్ మీకు అర్థమై ఉండాలి, లేకపోతే మళ్ళీ మీరు ఒకసారి చదువుకోవాలి. నేను పద్నాలుగేళ్ళు సీఎంగా చేశాను కాబట్టి ఈ సబ్జెక్ట్ ఎప్పుడెప్పుడు మళ్ళీ ఇది చేసుకున్నాను, రీకలెక్ట్ చేసుకున్నాం.
స్మార్ట్ మీటర్ల మీద మీ వైఖరి ఏంటి సార్? స్మార్ట్ మీటర్స్ మీద.